నమస్కారం సురేష్ బాబు గారు.
వసుంధర గారు నమస్కారం అండి.
సురేష్ బాబు గారు, తులారాశి వారిని చూసుకున్నట్లయితే కనుక ఈ 2025 జనవరి మంత్ మొత్తం కూడా వీరికి ఎలా ఉండబోతుందో, నక్షత్రాల వైజ్ కూడా వారి వారి నక్షత్రాల వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారు.
సో మన January 2025 years సంవత్సరానికి ఇది ఫస్ట్ మాసం అనుకోవాలి. మనకేమంటే మనకి సిగ్నల్స్ అంటారు కదండి, మనకి నేచర్ మనకి కొన్ని ఇస్తుంది అనమాట. అంటే ఆ రోజు ఆ మంత్ లేదంటే ఫస్ట్ మంత్ ఎలా ఉంటుందో నెక్స్ట్ ఇయర్ అంతా ఎలా ఉండబోతుంది అని చెప్పేసి, అందుకని చెప్పేసి ఈ జనవరి 2020 మాసం ఎలా ఉందో మనం చూద్దాం. మనకి ఫస్ట్ ఒక బేసిక్ క్వశ్చన్ ఏంటంటే, అసలు రాశి ఫలాలు తెలుసుకుంటే ఉపయోగం ఏంటి, ఎందుకు తెలుసుకోవాలని దాని గురించి ఒక చిన్న ఎక్స్ప్లెనేషన్ చేసుకుని తర్వాత అందుకు వెళ్ళిపోదాం. ఇందులో మనకేం చెప్తారంటే అండి, మనిషి పుట్టిన తర్వాత ఇది సోల్ జర్నీ అంటే మనకు ఆత్మ ప్రయాణిస్తుందండి. ఈ శరీరంలో కొంతకాలం ఉండేసి మళ్ళీ వెళ్ళిపోతుంది. ఈ శరీరంలో ఉన్నప్పుడు ఎక్స్పీరియన్స్ ఏంటి, అసలు ఎలా ఉండబోతుంది. అయితే మనం ఈ శరీరంలో ఉన్నప్పుడు ప్రతి మనిషి సాధించాల్సిన నాలుగే నాలుగు యాంగిల్లో చెప్తుంటారు. వాటిని పురుషార్థాలు అంటారు. ధర్మము, అర్థము, కామము, మోక్షము. మనం ఎవరు చేసినా అది మన సంసార దగ్గర నుంచి కానివ్వండి, సన్యాసి దగ్గర నుంచి అండి, గృహస్థ వరకు ఎవరైనా కానీ ఈ నాలుగు చుట్టే తిరుగుతూ ఉంటారు, వేరే ఎక్కడ ఏది ఉండదు అనమాట. అయితే ఈ నాలుగు సపోజ్ జాబే అనుకోండి, జాబ్ కూడా అంత ఈజీ ఏం కాదు. తర్వాత నేను ఒక టెంపుల్ కట్టాలి, అది కూడా అంత ఈజీ కాదు. ప్రతిదానికి ఒక ఏమంటారంటే అపోజిషన్ ఉంటుంది, ప్రతికూల పరిస్థితులు ఉంటాయి, చాలా డిస్టర్బింగ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి అనమాట. సో అవి ఏంటి, అవి కనుక మనం తెలుసుకోగలిగితే వాటిని అనుగుణంగా మనల్ని మనం ప్లాన్ చేసుకొని ముందుకెళ్ళిపోవడానికి ఈ మహర్షులు ఇచ్చిన ఒక జ్ఞానం ఈ జ్యోతిష జ్ఞానం అని చెప్తారు. అయితే ఈ జ్యోతిష జ్ఞానాన్ని ఉపయోగించుకొని మనం ఏం చేయాలంటే, మనకు ఆదిశంకరాచార్యులు ఏం చెప్తారంటే వివేక వైరాగ్యం అంటారనమాట. అంటే మనం చాలా తెలివితేటలుగా ఉండాలి, ఎప్పుడు ఏ పని చేయాలి, ఎప్పుడు పని చేయకూడదు అని చెప్పేసి. రెండోది, ఏ టైంలో మనం కొన్నిటిని టచ్ చేయకుండా కొన్నిటిని అవాయిడ్ చేసుకుంటా ఉంటే లైఫ్ అనేది ఒక బ్లిస్ఫుల్గా హ్యాపీగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ శాస్త్రాన్ని, అలానే మనం ఈ జర్నీ, మన మంత్లీ రాశి ఫలాలు కూడా ఎఫర్ట్లెస్ జర్నీ. మనిషి అనేవాళ్ళు ఎఫర్ట్లెస్గా చాలా చక్కగా శోభాయమానంగా జీవిస్తూ ఉండాలి, ఎవరు క్షోభపడకూడదు, బాధపడకూడదు. ఈ జ్యోతిష జ్ఞానం అలానే మనం చేసే సిరీస్ వాళ్ళకి యూజ్ అవుతుంది, ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో మహర్షులు మనకు పంచుకున్న ఈ జ్ఞానాన్ని మీ ద్వారా అందరికీ తీసుకొచ్చే ప్రయత్నం మనం చేద్దామండి. సో వసుంధర గారు, మనం తులారాశి వారిని కనుక చూసుకుంటే ఈ ఫస్ట్ ఈ రాశిలో ఉన్న నక్షత్రాలు గమనిద్దాం. వీళ్ళకి చిత్త 3 4 పాదాలు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాలు అంతా మనకి తులారాశిలో ఉంటారు. అంతేకాకుండా పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి రా, రి, రు, రే, రో, తా, తి, తు, తే ఈ అక్షరాలు మోరార్లెస్ ఇదే సౌండ్తో ఉన్న అక్షరాలు పేర్లు కలిగిన వాళ్ళంతా తులారాశిని మనం చెప్పుకోవాలి. మనం ఫస్ట్ గ్రహస్థితి కనుక చూస్తుంటే సూర్యుడు మకర రాశిలో జనవరి 14 ప్రవేశిస్తున్నాడు. 4వ తారీఖు నుంచి బుధుడు ధనుసు రాశిలో వెళ్తున్నారు. మనకి శుక్రుడు వచ్చేటప్పుడు కుంభరాశిలో 28 నుంచి డిసెంబర్లో ఉన్నారండి. ఇంతేకాకుండా కుజుడు వాళ్ళకి కర్కాటక రాశిలో జనవరి 27 21 వరకు అక్కడే ఉంటున్నారు. సో ఈ రాశులు ఈ గ్రహాలు ఈ రాశిలో ఉండటం వల్ల మనకి తులారాశి వాళ్ళకి ఎలా ఉందో చూద్దాం. మనకి సూక్ష్మ గోచారం, లఘు గోచారం ప్రకారం కనుక చూసుకుంటే వెరీ సింపుల్గా హెడ్లైన్స్ లాగా ముందుగానే వీళ్ళకి ఏంటని చెప్పి తెలుసుకోవచ్చు.
సూర్యుడి వల్ల సక్సెస్ అన్నమాట, అంటే ధనం వచ్చేస్తుంది. తర్వాత శుచం శ్రియం సుఖ సుహృతాభివృద్ధి అని చెప్తారు మన సంస్కృతంలో. వీళ్ళు చాలా కొంచెం ధనం పరంగా చాలా బాగుంటుంది, ఏదైనా పని కనుక చేస్తే చాలా సక్సెస్ వచ్చేస్తుంది. కానీ ఫ్రెండ్స్ ద్వారా చాలా కలిసి వచ్చేస్తుంది. ఇది ఫస్ట్ 15 డేస్ ఎలా ఉంటుంది అనమాట. అయితే నెక్స్ట్ 15 డేస్ ఎలా ఉంటుందంటే మానహాని శుచం రాతి భయం పుత్రలబ్ధం అని చెప్తుంటారు. అంటే వీళ్ళకంటే ఫస్ట్ ఒక 3 ఛాలెంజెస్తో కలిసి ఉంటుంది. ఒకటి, వీళ్ళకి అవమానాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అవమానాల వల్ల కొంచెం దుఃఖపడే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి ఎన్ని శత్రువుని వీళ్ళకి ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే టోటల్గా కనుక చూసుకుంటే వీళ్ళకి ఈ మంత్లో శత్రువుల బాధ ఎక్కువగా ఉంటుంది. అది కూడా మనకి 15th నుంచి 25th వరకు అని గమనించుకోవాలి. అయితే టోటల్గా ఈ మంత్ కనుక చూసుకుంటే మనకి ఓవరాల్గా పిల్లల ద్వారా చాలా చక్కగా హ్యాపీగా ఉంటుందని మనం గమనించాలి. మనకి ప్రతి గ్రహం ప్రకారం కనుక చూసుకుంటే ఎలా ఉంటుందంటే సూర్యుడు వీళ్ళకి 4th హౌస్లో ఉండటం వల్ల, 10th హౌస్లో దృష్టి ఉండటం వల్ల వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్ అని చెప్పాలి. ఏముంటుందంటే అంతర్దేశం కృపాం ఛిద్రం సౌఖ్యం హాని భోజనం ప్రయాణే విఘ్నమాప్నోతి చతుర్దయే రవిస్తే అని మనకి చెప్తుంటారు. అంటే ప్రయాణాలు కనుక చేస్తే అందులో ఆటంకాలు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత చక్కటి భోజనం చేయకుండా కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది, ఒత్తిడి. తర్వాత ప్రయాణ భోజనం కనుక సరైన టయానికి భోజనం చేసుకోపోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా గృహంలో భయం కలిపే సిచ్యువేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే నాలుగో ఇంట్లో ఉండటం వల్ల 4th హౌస్లో సుఖస్థానము గృహం అని అంటారు అనమాట. ఇందులో రవి ఉండటం వల్ల అంత యోగ్యతనివ్వరు, ఏదో ఒకటి ఇంట్లో గొడవలు ఉండే అవకాశం ఎక్కువగా ఉందని మనం చెప్తారు. అయితే ప్రొఫెషన్ మ్యాటర్స్లో వీళ్ళకి చాలా బాగుంటుంది. ప్రొఫెషన్స్లో ప్రమోషన్స్ రావటం, ఒక అనుకున్న ఏదైనా కనుక ప్రొఫెషనల్ రిలేటెడ్ మ్యాటర్స్లో పెండింగ్ కనుక ఉంటే కనుక ఈ టైంలో కనుక వాళ్ళు చేస్తే చాలా బాగుంటుంది. అంటే ఇన్ సింపుల్గా ఇంట్లో కొంచెం ట్రబుల్సమ్గా ఉండి ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువ, టయాన్ని ఫుడ్ తినకుండా ఫ్యామిలీ మ్యాటర్స్లో డిఫికల్ట్గా ఉంటుంది. కానీ ప్రొఫెషన్స్లో బయట వచ్చేటప్పుడు చాలా బాగుంటుంది అని మనం వీళ్ళకి గమనించుకోవాలి. అయితే కుజుడు వీళ్ళకి first house, 5th house, 10th హౌస్లో మూడింటిని బాగా ప్రభావితం చేస్తున్నారు. ఇదేమవుతుందంటే వీళ్ళకి కొంచెం కుజుడు ఉన్న స్థితి అంత మంచిది కాదు. కొంచెం కుజుడికి సంబంధించిన విషయాల్లో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎలాంటి ప్రాబ్లం అంటే వీళ్ళకి నిత్య క్లేశం సదా వ్యాధి సదా భోజన మల్పం దుర్బలం, అంతేకాకుండా సదా సంచారం ఉద్యోగం దశమస్తే ధరాస్తుతే స్థితి అని మనకి చెప్తారు, స్థితి అని చెప్తారు. అంటే 10వ ఇంట్లో ఉండటం వల్ల ప్రొఫెషనల్ రిలేటెడ్ మ్యాటర్లు కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా ఏదైనా కనుక పని చేస్తే ఆ పనిలో ఇబ్బందులు ఉండకుండా సదా సంచారం అంటే ఎప్పుడు ఈ ప్రొఫెషన్ రిలేటెడ్ మ్యాటర్స్ గురించి ఇటు అటు తిరగాల్సి వచ్చిన అవకాశం ఎక్కువగా ఉంటుంది. శత్రుత్వం కూడా కలిగి ఎక్కువగా ఉంటారు. ఫస్ట్ హౌస్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్, గాయాలయ్యే అవకాశం, బ్లడ్ని కళ్ళజూసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఫిఫ్త్ హౌస్లో ఉండటం వల్ల అగైన్ సరైన టయానికి భోజనం చేయకపోవటం, తర్వాత పిల్లలకు సంబంధించిన విషయాలు గొడవలు ఉండటము, తర్వాత ఏమంటే మనస్తాపానికి గురటం, శారీరకంగా ఇబ్బంది పడే అవకాశం కూడా వీళ్ళకి ఎక్కువగా ఉందని మనం గమనించుకోవాలి. సంతానానికి కూడా కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది కుజుడు ఉన్న పొజిషన్ బట్టి అంత సరిగా లేరని మనం గమనించాలి. అయితే వీళ్ళకి శుక్రుడు బాగా యోగ్యతనిస్తాడు. వీళ్ళకి ఒక సంతోషకరమైన హ్యాపీ న్యూస్ ఏంటంటే శుక్రుడు వీళ్ళకి చాలా చక్కగా బాగా సంతోషాన్ని తీసుకొస్తున్నారు. అదేవిధంగా అంటే దాసీ భృత్యాది జనాలాభ, అంటే వీళ్ళ దగ్గర పనిచేస్తున్న సపోర్టివ్ ఎంప్లాయీస్ కానివ్వండి, లేదంటే మెయిడ్స్ కానివ్వండి, తర్వాత వీళ్ళకి ఆఫీస్లో కానీ వాళ్ళ కింద ఉండే స్టాఫ్ కానివ్వండి, చాలా చక్కగా వీళ్ళకి హెల్ప్ చేసే టైంగా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. తర్వాత మంచి భోజనం చేసేస్తారు, ధనధాన్య అభివృద్ధి ఉంటుంది. అంతేకాకుండా ఇష్టార్థ లాభము, శత్రునాశనం చూపిస్తున్నాయి. ఒక రకంగా చూడాలంటే వీళ్ళకి చాలా చక్కగా మనకి కుజుడు బాగా ఇబ్బంది పెడుతున్నా, ఆ కుజుడు పెట్టి ఏమి ఇబ్బందులు పెడుతున్నారో వీళ్ళకి బ్యాక్ ఎండ్లో బ్యాక్ సైడ్ నుంచి శుక్రుడు కూడా చాలా యోగ్యతను తీసుకొస్తాడని చెప్పుకోవాలన్నమాట. మనం ఇందాక ఏం చెప్పుకున్నామంటే ఫిఫ్త్ హౌస్లో పిల్లల వాళ్ళ ప్రాబ్లం క్రియేట్ చేస్తాడు కుజుడు, కానీ అదే పిల్లలకి శుక్రుడు వచ్చేటప్పటికి మళ్ళీ మంచి చేస్తూ ఉన్నారు అనమాట. అంటే కొంచెం అప్స్ అండ్ డౌన్స్గా ఉంటుంది, కొన్ని విషయాలు ఇబ్బంది పడుతూ ఉంటారు, మళ్ళీ వెంటనే చక్కగా బాగుంటాం. అలా ఓవరాల్గా ఏంటంటే ఒక న్యూట్రల్గా స్థితిలో ఉంటారని చెప్పుకోవాలి. అంటే వీళ్ళకి శుక్రుడు ఉన్న స్థితిని బట్టి కనుక చూసుకుంటే వీళ్ళకి లేడీస్కి కానీ పురుషులకు కానీ ఒకళ్ళ నుంచి ఒకళ్ళు బాగా సపోర్ట్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లేడీస్కి అయితే జెంట్స్ నుంచి, జెంట్స్ అయితే లేడీస్ నుంచి ఒక లాభప్రదమైన డీలింగ్స్ కానీ సిచ్యువేషన్ జరిగే అవకాశం ఎక్కువగా ఉందని గమనించాలి.
మరి మీరు అంగగోచారం కాన్సెప్ట్ త్రూ నక్షత్రాల వైజ్ కూడా ఎలా ఉందో తెలియజేస్తారు కదండి. మరి ఈ తులారాశి వారికి నక్షత్రాల వైజ్ ఎలా ఉందో చెప్తారా?
మనం అంగగోచారం ప్రకారం నక్షత్రం వైజ్ ఇంకా ప్రిసైజ్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇందులో పాయింట్స్ కూడా మనకు తెలుసు అనమాట, ఏ విషయాల్లో పాజిటివ్ నెగిటివ్ అన్నట్లుగా. తర్వాత సింపుల్గా కూడా ఉంటుంది. ఇది మన చిత్తా స్వాతి విశాఖ నక్షత్రం. చిత్తా నక్షత్రం కనుక చూసుకుంటే ఈ వీరికి రెండు విషయాల్లో చాలా పాజిటివ్గా ఉంది, మూడు విషయాల్లో చాలా నెగిటివ్గా ఉంది. ఫస్ట్ పాజిటివ్గా ఎక్కడ ఉందంటే వీళ్ళకి ఈ మంత్ అంతా ఎన్ని ఇబ్బందులు వచ్చినా జయప్రదంగా అయితే ఉంటుంది. ఇది ఒక హ్యాపీ న్యూస్. అంతేకాకుండా వీళ్ళకి క్షేమంగా కూడా ఉంటారు, చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. అయితే వీళ్ళకున్న నెగటివ్ పాయింట్స్ లేదంటే మనకి ఏం చెప్పాలి ఛాలెంజెస్ ఏముందంటే భయపడే సిచ్యువేషన్స్ ఒకటి ఎక్కువగా జరుగుతుందండి. అతిగా భయపడుతున్నారు, టూ మచ్ ఏమంటారు యాంగ్జైటీ ఫీల్ అవటం ఇది జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. వీళ్ళకి బంధనం ఏదో ఒక విషయంలో బంధించబడి ప్రాపర్గా డైరెక్షన్లెస్గా ఉండేసి ఇబ్బంది పడే విధంగా ఉంది. కాబట్టి దీనికి సంబంధించి ఒక ఎక్స్పర్ట్స్ని కనుక కలిస్తే వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళకి మంచి సలహాలు వచ్చేసి వాళ్ళ ద్వారా చక్కగా డెసిషన్ తీసుకుని ముందుకెళ్ళచ్చు. అలానే స్వాతి నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి రెండు విషయాలు చాలా బాగుంది, మూడు విషయాల్లో ఛాలెంజింగ్గా ఉంది. ఎక్కడ బాగుందంటే ఫస్ట్ ఏ విషయం చూసినా కానీ జయప్రదంగా ఉంటుంది. తర్వాత ధనలాభం చూపిస్తుందండి. ఈయన స్వాతి నక్షత్రం వాళ్ళకి సంక్రాంతి పండగ ముందు ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. వీళ్ళకి ఛాలెంజెస్ కూడా అంటే అతిగా భయపడిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే బంధించబడినట్లు ఉండే ఒక సిచ్యువేషన్స్ ఉండి మనకి ఏదైనా అయితే ఎలా ఏం జరుగుతుంది అని ఒక విచారిస్తూ ఒక ఏమంటే చెప్తారు కన్ఫ్యూజన్గా ఉండే స్థితి ఉంటుంది అనమాట. బట్ వీళ్ళు ఎవరైనా కనుక కలిసి కనుక ఎక్స్పర్ట్స్ని కనుక కలిసి సబ్జెక్ట్ మ్యాటర్స్ ఎక్స్పర్ట్ కానివ్వండి, తెలిసిన వాళ్ళు కనుక బాగా కలిసి, లేదంటే ఆస్ట్రాలజర్స్ని కలిసినా కానీ వాళ్ళ డైరెక్షన్ తీసుకొని ముందుకెళ్తే చాలా బాగా కలిసి వస్తుంది. తర్వాత విశాఖ నక్షత్రం కనుక చూస్తే వీళ్ళకి మూడు విషయాలు చాలా బాగుంది, రెండు విషయాలు చాలా అనుకూలంగా, అంటే మన ఛాలెంజెస్ ఎక్కువ అనమాట. ఫస్ట్ చూస్తే వీళ్ళకి ఐశ్వర్యం ఎక్కువగా ఉంటుంది, జయప్రదంగా ఉంటారు, ధనలాభం బాగుంది. మరి ఎక్కడ ఛాలెంజెస్ ఉన్నాయంటే ఒకటి అతిగా భయపడే సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత సెకండ్ 2 నుంచి వీక్ మంత్ ఎండ్లో ఒక టఫ్ సిచ్యువేషన్స్ వచ్చి ఇలా వెళ్తే బాగుంటుంది, ఒక బంధించబడినట్టు ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే డైరెక్షన్లెస్గా ఉండేసి కన్ఫ్యూజన్గా ఉండే స్టేటస్ ఉంటుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వీళ్ళు ఒక ఎక్స్పర్టైజ్ని కలవటం కానీ మెంటర్ని కనుక కలిస్తే, లేదు అంటే అట్లీస్ట్ ఆస్ట్రాలజర్ని కనుక కలవగలిగితే, కౌన్సిలింగ్ కనుక చేస్తే కౌన్సిలింగ్ తర్వాత వీళ్ళకి చాలా బాగుంటుంది. వాళ్ళ ఒపీనియన్ కనుక కన్సిడరేషన్ చేసి ముందుకెళ్తే వీళ్ళకి చాలా బాగా కలిసి వస్తుందని మనం చెప్పుకోవాలి. తర్వాత మనకి మృత్యు నక్షత్రాలు ఉన్నాయండి. ఇది వీళ్ళకి జనవరి 11th నుంచి జనవరి 24th ఈ 1 వీక్ విశాఖ నక్షత్రం వాళ్ళు కేర్ఫుల్గా ఉండాలి. వీళ్ళకి కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే మనకి లత్త అన్న ఒక కాన్సెప్ట్ ఉంది. చిత్తా స్వాతి నక్షత్రం వాళ్ళు రాంగ్ డెసిషన్ తీసుకోవడానికి చాలా ఎక్కువగా అవకాశం ఎక్కువగా ఉంది. బిజినెస్ పీపుల్ కానివ్వండి, సీనియర్ మేనేజర్స్ ఎవరైనా ఉన్నా కానివ్వండి, లీడర్షిప్ లెవెల్ ఎవరైనా ఉంటే వాళ్ళు తీసుకునే ఒక డెసిషన్స్ వల్ల భవిష్యత్తులో ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి వీళ్ళు డెసిషన్ తీసుకునే ముందు ఒకటి రెండు సార్లు క్రాస్ చెక్ చేయటం, లేదంటే వేరే వాళ్ళకి కూడా చూపించి రివ్యూ చేయించుకుని హోల్ ప్రాజెక్ట్ కానివ్వండి, వాళ్ళ ఒపీనియన్ ఎలా ఉందని రీవర్క్ చేసుకొని ఒకసారి రీచెక్ చేసుకుని మళ్ళీ ముందుకెళ్తే చాలా బాగుంటుందండి.
అలాగే అండి, మరి వీరికి ఏమైనా పరిహారాలు ఉన్నాయా తెలియజేస్తారు?
వీళ్ళకి పరిహారాలు వచ్చేటప్పటికి అతిగా భయపడే అవకాశం ఎక్కువగా ఉంది. అది కుజుని వల్ల ఉందండి. వీళ్ళకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళటం కానివ్వండి, లేదంటే వాళ్ళకి కందులు 1 కేజీ బాగు కనుక ఖచ్చితంగా వీళ్ళకి దానం చేయగలిగితే చాలా చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చేస్తాయండి. అయితే భయపడే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంది కాబట్టి వీళ్ళకి శుక్రవారం పూట నియమంగా ఉండటం చాలా ఇంపార్టెంట్. లక్ష్మీనారాయణ గుడికి వెళ్ళినా కానీ, ఇలాంటి లక్ష్మీ నరసింహస్వామి స్తోత్రం కనుక చదివినగలిగిన వీళ్ళకి చాలా బాగుంటుందని మనం చెప్పుకోవాలి. అయితే ఈ విషయం అంతా వీళ్ళకి విజయప్రదంగా ఉంటుంది. బట్ ఎవరైనా కానీ ఇంకా బాగా సక్సెస్ రావాలి కనుక అనుకుని కంటే వీళ్ళకి మన్యు పాశుపత హోమం చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. ధనానికి ఇబ్బంది పడేవాళ్ళు కుబేర పాశుపత హోమం కనుక చేయించుకోగలిగితే చాలా చక్కగా బాగా కలిసి వస్తుందండి వీళ్ళకి.
అలాగే అండి, మరి తులారాశి వారికి ఈ జనవరి మంత్ మొత్తం ఎలా ఉండబోతుంది అన్న విషయాలను తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూసారు కదండి, మరి తులారాశి వారికి అయితే ఎలా ఉండబోతుంది ఈ జనవరి మంత్ మొత్తం అన్న విషయాలను తెలుసుకున్నారు కదా. ముఖ్యంగా జనవరి 11 తర్వాత ఒక వారం రోజుల పాటు అయితే మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందని అయితే తెలియజేశారు. ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సురేష్ బాబు గారితో మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. నమస్తే.